హాయ్ అండి, welcome to Pushparani Nagaraj YouTube channel.
మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మన వీడియోస్ అన్నీ చూసి మంచి మంచి రెసిపీ ట్రై చేసేసేయండి. సమ్మర్ స్పెషల్ పచ్చి మామిడికాయతో pachipulusu చేసుకుందామండి. మనకు ఏది తినబుద్ధి కానప్పుడు ఇలా pachipulusu చేసుకొని తిన్నారంటే మొత్తం అన్నం ఈ పచ్చి పులుసుతోనే తినేవచ్చండి. పుల్ల పుల్లంగా, కారం కారంగా, నోటికి చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ చేయండి. కావలసిన పదార్థాలు ఏంటేంటివో చూసేసేయండి. ఒక పచ్చి మామిడికాయ తీసేసుకున్నానండి. 4 ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి, తర్వాత 2 రెబ్బల కరివేపాకండి.
తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 3 టేబుల్ స్పూన్లు నువ్వులండి, 3 ఆనియన్స్, ఇంగువ, 2 టేబుల్ స్పూన్ల ఆయిలు, ఒక వెల్లుల్లండి, ఉప్పు రుచికి తగినంత, పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్ అండి, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ అండి. ముందుగా స్టవ్ వెలిగించి గ్రిల్ ప్యాన్ ఏదన్నా పెట్టేసుకోండి. నా దగ్గర అయితే లేదు కాబట్టి ఇదే పెట్టేసుకొని మామిడికాయని కాల్చేసుకుంటున్నానండి. ఇది బాగా కాలాలండి. నల్లగా అయిపోయింటే లోపలేం మాడదండి, పైన తొక్క వరకే కాలుతుంది. అలా కాలితేనే లోపలంతా ఉడుకుతుందండి. తర్వాత పక్కన పెట్టేసి ఆనియన్స్ తీసేసుకొని వాటిని కూడా ఇలా స్టవ్ మీదే కాల్చేసుకోండి. ఇలా కాల్చినవి టేస్ట్ బాగుంటాయండి. తర్వాత ఎండుమిర్చి కూడా ఇలానే కాల్చేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కాల్చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడేమంటే ఒక ప్యాన్ పెట్టేసుకొని ముందుగా ధనియాలు వేసి కొద్దిసేపు ఫ్రై చేయండి. ధనియాలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. నల్ల నువ్వులైనా వాడుకోవచ్చండి, ఏం ఇబ్బంది లేదండి. నువ్వులు కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి జీలకర్ర కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. తర్వాత మెంతులు కూడా వేసుకొని ఫ్రై అయ్యాక వీటిని చల్లారబెట్టేసుకోండి. ఇప్పుడేమంటే మామిడికాయ చల్లబడింది కదండి, ఈ పైన తొక్కంతా తీసేసుకుందామండి. ఈ తొక్కంతా తీసేసి మామిడికాయని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా పైనుండే తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడేమంటే ఒక గిన్నె తీసేసుకొని అందులోకి మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసేయండి. తర్వాత మనము స్టవ్ మీద కాల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసి వీటిని బాగా ఇలా కలిపేసుకోండి. బాగా కలిపాక పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మామిడికాయ తీసేసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడేమంటే మనం ముందే వేపి పెట్టుకున్న ధనియాలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదండి, వాటిని ఇలా రోట్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా దంచేసుకోండి. మీరు మిక్సీలో అయినా వేసేసుకొని పౌడర్ చేసుకోవచ్చండి. తర్వాత ఈ పౌడర్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ పౌడర్ పక్కన పెట్టేసిన తర్వాత ఇదే రోట్లో మనము మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని దంచుకోవాలండి. మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసి దంచుతున్నానండి. బాగా నున్నగా దంచాల్సిన అవసరం లేదండి. చిన్న చిన్న ముక్కలు ఉండేట్టుగా దంచుకుంటే మనం తినేటప్పుడు పంటి కింద పడుతూ చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడేమంటే మనం ముందే ఆనియన్స్ అన్నీ కట్ చేసి కలిపి పెట్టుకున్నాం కదండి, అందులోకి ఈ మామిడికాయ పేస్ట్ అంతా వేసేయండి. వేసి బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందే దంచి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మనము ఈ మిశ్రమాన్నంతా వేరే బౌల్లో వేసేసుకుందామండి. నేనేమంటే చిన్న గిన్నె తీసుకున్నాను కాబట్టి సరిపోదనేసి పెద్ద గిన్నె తీసుకొని అందులోకి వేసుకుంటున్నానండి. ఇదంతా వేసిన తర్వాత మనము వాటర్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. చిక్కగా కావాలంటే చిక్కగా వేసి పెట్టుకోండి, లేదంటే కొద్దిగా వాటర్ వేసేసుకొని పలచగా చేసుకోండి. ఇప్పుడు ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. నాకు కొద్దిగా ఉప్పు తగ్గిందండి, అందుకనేసి ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు పచ్చి పులుసుకి పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు కూడా వేసేయండి. పోపు దినుసులు ఫ్రై అయ్యాక ఇందులోకి కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. తర్వాత ఇంగు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంగు వేసి ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసి పసుపు వేసుకోండి.
పసుపు నల్లగా అయిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఏమంటే ఈ పోపును పచ్చిపులుసులో వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. పచ్చిపులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి.
వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చిపులుసు వేసేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అన్నం మొత్తం ఈ పచ్చిపులుసుతోనే తినేయవచ్చండి.
మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Take care. Bye bye.